శ్రీలంక సముద్ర తీరంలో భారతీయులు వలస వచ్చి స్థిరపడ్డ పల్లెటూరు వాళ్ళు లేదంటూ స్థానికులు దాడులు జరుపుతుంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని ఆ పల్లెజనం ప్రాణాలు పెట్టుకు బతుకుతున్న రోజు మొఘలాయలు హిందువులు పెట్టే కష్టాలు చూడలేక జిజాబాయ్ తన కొడుకు శివాజీకి విలువిజ్జలు నేర్పించి వీరుల కథలు చెప్పింది తన కొడుకులో పౌరుషాన్ని రెచ్చగొట్టి వాళ్ల మీద తిరగబడేలా చేసింది అప్పటి మొగలాయల సేనాధిపతిగా అఫ్జల్ ఖాన్ అని ఉండేవాడు వాడు పొడుగ్గా ఏడు అడుగులెత్తున రాక్షసుల్లా ఉంటాడు వాడు కూడా శివాజీని ఏం చేయలేకపోయాడు అందుకని సంధికని పిలిచి కౌగులించుకున్నట్టు నటించి వీపులో కత్తితో పొడిచాడు అమ్మో శివాజీ చచ్చిపోయాడా లేద్రా శివాజీకి ఉక్కు కవచం ఉంది ఇనపగోళ్లతో అఫ్జల్ ఖాన్ గుండెని రెండుగా చీల్చేశాడు అది చూసి జనం ఛత్రపతి ఛత్రపతి అని శివాజీని పొగిడారు ఛత్రపతి అంటే ఏంటమ్మా తన కోసం తను బతికేవాడు మనిషి నలుగురు కోసం బతికేవాడు వాణ్ణి చేసిన తల్లి కోసం శివాజీ పెద్ద కోట కట్టించి మా గారు చేయించి అవ్వను బాగా చూసుకున్నాడు నేను కూడా పెద్దయ్యాక నీకోసం పెద్ద మేడ కట్టిస్తానమ్మా నీకు ఈ కష్టాలు ఏవీ లేకుండా చేస్తాను నేను మహారాణిలా చూసుకుంటానమ్మా

అన్నదమ్ములంటే వాళ్ళ గురించే చెప్పుకుంటారు మీరు కూడా అలాగే కలిసి ఉండాలిరా మీరిద్దరూ దెబ్బలాడుకుంటుంటే నేను భరించలేనురా అది నాకు చావు కన్నా పెద్ద శిక్ష అమ్మమ్మా అమ్మా ఈరోజు నీ పుట్టినరోజు కదమ్మా నీకు ఇష్టమని జంట తెచ్చాను అమ్మ కోరికలన్నీ నీకే తెలుసురా పండు చాలా బాగుందన్న ఎక్కడి నుంచి తెచ్చావు సత్తన్న తోటలో దొంగతనం చేసి తెచ్చాడు ఏరా దొంగతనం చేసావా లేదమ్మా అబద్ధం చెప్తున్నాడమ్మా ఇందాక బడే కొట్టి దొంగతనానికి వెళ్ళాడు కావాలంటే ఒట్టేసి చెప్పు మను ఒట్టేసి చెప్పురా దొంగతనం చేస్తావురా నువ్వెంతో గొప్పడు అవుతావు నువ్వు ఊహించుకున్నాను ఇద్దరు నువ్వు చేసిన పని ఇంకెప్పుడైనా చేస్తావా చేస్తావా చెప్పు

దాని ఉంది తీసుకెళ్లరా అంటే నాకు ఒట్టునే వద్దు అని తోటల సందటాలు దాకా పని చేసి ఇంకోనాలు పట్టుకెళ్ళరా అంటే నేను మా తమ్ముళ్లాగా ఈ జంట మామిడి పళ్ళు అంటే మా అమ్మకి ఎంతో ఇష్టమని శివా ఒట్టేసుకు మాట వేయకుండా ఒక మాట చెప్పనమ్మా ఇంటికెంత నిద్ర వస్తుంది కాసేపు నీ ఒళ్ళో పడుకుంటానమ్మా ఆ తల్లి కొడుకులే కాదు అక్కడ ఎవ్వరూ నిద్రపోలేదు కట్టుబట్టలతో దేశం వదిలిపమంటూ స్థానికులు దౌర్జన్యానికి పాల్పడ్డారు పల్లె భగ్గున మండింది

ఏదో పడవలు అత్తర్లేరా భద్రం బాజీరావు గారు వేళ్లతో కలిపి ఇప్పటి వరకు వెట్టి చాకిరీకి అదే మీరు చేరదీసిన కాంతిశీకుల సంఖ్య మూడు వేలకు పై మాటే మరి మాకు కూడా థ్యాంక్ యూ సార్ వాళ్ళకి పొజిషన్ ఒకసారి చెప్పు అలాగే సార్ చూడండి మీరంతా ఈ దేశంలోకి దౌర్జన్యంగా ప్రవేశించారు న్యాయంగా అయితే మిమ్మల్ని వెనక్కి తరిమేయాలి కానీ అన్న బాజీరావు గారు మీ మీద జాలి పడుతున్నారు కాబట్టి మేము చూసి చూడనట్టుంటాం గుట్టుగా కాగితాల మీద సంతకాలు చేసి ఆయన పెట్టింది తిని బతకండి తెల్ల కాగితాల మీద సంతకాలు ఏంటండి ఇదంతా మోసం మాకు తెలిసా మాత్రం మేము చదువుకున్నాం ఇక్కడ కాకపోతే బయట ఎక్కడో పని చేసుకుని బతుకుతాం మేము సంతకాలు పెట్టమండి

వాడి నోడు చేస్తాడు ఈ షిప్పులకి సరుకెత్తడం దించడం నా లీగల్ వ్యాపారం దాని వెనక జరిగే చీకటి వ్యాపారం వేరే ఉంది అదే నన్ను విశాఖపట్నానికి ఇంటల్లో చేసింది స్మగ్ల్డ్ గుడ్స్ ని షిప్పు ఒడ్డుకొచ్చాక దించడం కష్టం అడ్డవైన గాడిదలందర్నీ మేపాలి అందుకని షిప్పు సముద్రంలో ఉండగానే ఆ సరుకుని ఒడ్డుకు చేర్చాలి అది మీరు చెయ్యాల్సిన పని ఇల్లీగల్ వ్యాపారం కాబట్టి వేరే గ్రూపులు ఉంటాయి సరుకు కోసం దాడులు జరుగుతాయి అవతల వాళ్లకి భయపడు పోలీసులకి జడిసు సరుకు అక్కడ వదిలి రావద్దు ఒట్టి చేతులతో ఇక్కడికొస్తే అక్కడ మిగిలిన ప్రాణాలు ఇక్కడ పోతాయి

ఆడి తెలుసు రా చిప్పులోంచి సరుకు దించారని తెలిసింది మేము వచ్చేసరికి దాన్ని మాయం చేశావు నడిసంద్రంలో అది ఎలా కుదిరింది ఈసారి కిందకు దించితే ఆ చేప ముందు వీడి తల తింటదా మొండె తింటదా మెత్తగుంటది కదన్నా ముందు మొండమే తింటది ఆ చేపకు ఏ మాత్రం బుర్రున్నా గ్రామర్ చూసి ముందు తల తినేస్తుంది చెప్తాడన్నా చెప్పు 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 చెప్పమ్మా ఇప్పుడే వదిలే నీ కొడతా ఇంకా లేట్ అయిందంటే మీ అందరు కాలేజీకి పోతే నెత్తురు వాసన చూస్తే సొరకి హా